Welcome to Brunda Engineering Academy. ఈ వీడియోలో Artificial intelligence and machine learning సంబంధించినటువంటి పాలిటెక్నిక్ కోర్సు ఏ కాలేజెస్లో ఉంది, లాస్ట్ ఇయర్ ర్యాంక్ని బేస్ చేసుకొని ఎంత ర్యాంక్ వస్తే మనకి సీట్ వస్తుంది, ఉన్న వాటిలో టాప్ కాలేజెస్ ఏంటి అంటే జనరల్గా చాలా కాలేజెస్లో ఈ యొక్క artificial intelligence and machine learning అనేటువంటి కోర్సు లేదు గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజెస్లో. కానీ ఈ artificial intelligence and machine learning అనేటువంటి కోర్సు మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి కోర్సెస్లో చాలా అడ్వాన్స్డ్ కోర్సు, జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువగా ఉన్నటువంటి కోర్సు అనమాట. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఏ కాలేజెస్ ఉన్నాయి, ఎంత ర్యాంక్ వరకు మనకి సీట్ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఈ వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాకు ఒక బూస్టింగ్ లాగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి. Now coming to the video, ఇక్కడ స్టేట్ మొత్తం మీద ఉన్న వాటిలో టాప్ కాలేజ్ ఏంటి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో AANM and VVSR polytechnic. ఇది వచ్చేసరికి మీకు గుడ్లవల్లేరు, కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులో ఉంటుంది. College code AVGR. ఎవరైతే artificial intelligence and machine learning తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు ఈ కాలేజ్ ఫస్ట్ ఆప్షన్ కింద పెట్టుకోవచ్చు. లాస్ట్ ఇయర్ ఓపెన్ కేటగిరీ బాయ్స్కి వచ్చేసరికి 15,000 వరకు వచ్చింది, గర్ల్స్కి 17,000 వరకు వచ్చింది. SC boys 39,000, ST boys 1,21,000 వరకు సీట్ రావడం అయితే జరిగింది. నెక్స్ట్ సెకండ్ థింగ్ వచ్చేసరికి Gokula Krishna college of engineering, GKCS, Sullurpeta, Nellore జిల్లా. నెల్లూరు జిల్లా సరౌండింగ్ వాళ్ళు ఎవరైతే artificial intelligence machine learning preference ఇస్తారో ఈ కాలేజ్ తీసుకోవచ్చు. ఇది 15,582 వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీలో. ఎస్సీ బాయ్స్ అండ్ గర్ల్స్ కూడా సేమ్ అదే ర్యాంక్ 15,582. నెక్స్ట్ కడప, కడపలోకి వచ్చేసరికి Kandula Obul Reddy memorial college of engineering, ఇది కూడా private engineering college. College code వచ్చేసరికి KORM. ఇది 18,694 వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీలో మనకి. Next Swarnandhra college of engineering and technology, నర్సాపురంలో ఉంది, West Godavari district. College code SWRN. Open category boys 21,000 వరకు వచ్చింది, గర్ల్స్ 32,000 వరకు వచ్చింది. ఎస్సీ బాయ్స్ 72,000 వరకు వచ్చింది, ఎస్టీ బాయ్స్కి 21,000 వరకు వచ్చింది.
Next Sri Venkateswara college of engineering, Venkateswara college of engineering Nellore, Nellore జిల్లా, Nellore town, SVCN college code SVCN. Open కేటగిరీలో 38,000 వరకు వచ్చింది. SC boys 38,000, ST boys కూడా 38,000 వరకు మీకు AIML అనే కోర్స్ వచ్చిందండి. నెక్స్ట్ కృష్ణా జిల్లాలో ఇంకొక college Gudivada, VKR and VNB polytechnic. VKR and VNB polytechnic వచ్చేసరికి 40,000 వరకు వచ్చింది. నెక్స్ట్ ఓపెన్ కేటగిరీ బాయ్స్కి. నెక్స్ట్ గర్ల్స్కి 75,000 వరకు వచ్చింది అనమాట. సో ఇది దీని యొక్క స్టేటస్. నెక్స్ట్ ఇవి కాకుండా ఇంకా కొన్ని కాలేజెస్, సాంకేతిక పాలిటెక్నిక్ కాలేజ్ అండి విశాఖపట్నం అక్కడ ఉంది. సాంకేతిక పాలిటెక్నిక్ కాలేజ్ విశాఖపట్నంలో ఉంది. అక్కడ 46,000 వరకు వచ్చింది open category boys. Next Bapatla polytechnic, ఇది కూడా చాలా ఓల్డ్ కాలేజీ, 2001లో ఎస్టాబ్లిష్ చేశారు. 54,000 వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీలో. 93,243 గర్ల్స్ వరకు వచ్చింది. నెక్స్ట్ గవర్నమెంట్ పాలిటెక్నిక్స్లో AIML ఉన్నటువంటి కాలేజీ ఏంటి అంటే ఒకటే కళ్యాణదుర్గం, కళ్యాణదుర్గం పాలిటెక్నిక్. ఇది గవర్నమెంట్ పాలిటెక్నిక్, KDRG important. 55,000 వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీలో. ఎస్సీ బాయ్స్కి ఎస్సీ కేటగిరీకి 97,000 వరకు వచ్చింది. ఎస్టీ గర్ల్స్కి 1,12,000 వరకు వచ్చింది అనమాట. నెక్స్ట్ అలానే remaining colleges, BITS institute of టెక్నాలజీలో హిందూపురం బిట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఉంది. నెక్స్ట్ కాకినాడకు వచ్చేసరికి Paideia college of engineering, Paideia college of engineering PYDE. Next గుంటూరుకు వచ్చేసరికి RV institute of technology RVIT, RV institute of technology ఆర్విఐటిలో AIML ఉంది. నెక్స్ట్ నూజివీడు పాలిటెక్నిక్, ఇది కూడా ప్రైవేట్ పాలిటెక్నికే. నూజివీడు పాలిటెక్నిక్లో కూడా Artificial intelligence ఉంది. నెక్స్ట్ అలానే కృష్ణా జిల్లాలోనే జ్యోతి పాలిటెక్నిక్, ఇది కొత్త కాలేజీ ప్లస్ బాగుండేటువంటి కాలేజీ, 2013లో పెట్టారు. శ్రీ జ్యోతి పాలిటెక్నిక్లో కూడా మీకు జేపీకేపీ Artificial intelligence ఉంది, 72,000 వరకు ఉందన్నమాట. నెక్స్ట్ అలానే Cheyyur, east Godavari Cheyyur Srinivasa institute of engineering and టెక్నాలజీలో ఉంది. నెక్స్ట్ విజయవాడలోకి వచ్చేసరికి వికాస్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో ఉంది. Next Eluru sir CR Reddy CRR polytechnic, CR Reddy అంటారు, CR Reddy college CSR CRR polytechnic లో ఉంది. నెక్స్ట్ అలానే సత్తెనపల్లి లయోలా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఉంది. Next Guntur Hindu college of engineering and టెక్నాలజీలో Artificial intelligence ఉంది, 1 lakh వరకు వచ్చింది. నెక్స్ట్ గుంటూరు ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఉంది, అక్కడ కూడా 1,10,000 వరకు వచ్చింది. నెక్స్ట్ విస్సన్నపేట వికాస్ పాలిటెక్నిక్ కాలేజీలో ఉంది, 1,16,000 వరకు వచ్చింది. నెక్స్ట్ దివ్విలి కాకినాడ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఉంది. నెక్స్ట్ అలానే దివిసీమ పాలిటెక్నిక్, చాలా ఓల్డ్ కాలేజీ, చాలా బాగుండేటువంటి కాలేజీ దివిసీమ పాలిటెక్నిక్. ఇందులో కూడా మీకు AIML, మీరు artificial intelligence and machine learning కనుక మీరు ఆప్ట్ చేసుకునేట్లయితే ఈ కాలేజ్ ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. అంటే ఓన్లీ ప్యూర్ పాలిటెక్నిక్, ఇది కూడా ప్యూర్ పాలిటెక్నిక్ 1999లో పెట్టారు, అంటే దాదాపు 25 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. Next Vikas college of engineering and technology విజయవాడలో ఉంది. Next Bhimavaram institute of technology భీమవరంలో ఉంది. సో ఇవి మీకు artificial intelligence and machine learning ఉన్నటువంటి కాలేజెస్. సో మ్యాక్సిమం చెప్పే మీరు ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వీటిలో మీకు నచ్చినటువంటి కాలేజెస్ అనేది ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. సో ఇవి మేజర్గా AIML అనేటువంటి కోర్సుని ప్రొవైడ్ చేసేటువంటి కాలేజెస్. ఓకే, సో దాన్ని బేస్ చేసుకుని మీరు లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. మన వాట్సాప్ గ్రూప్లో కనుక జాయిన్ అయినట్లయితే మీకు ఇలాంటి పీడిఎఫ్లు ఇవి కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. Thank you for watching. Please subscribe Brunda Engineering Academy channel.